కాలేయ వ్యాధితో బాధపడుతున్న 14 ఏళ్ల బాలుడికి విజయవంతంగా చికిత్స అందించారు. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మచిలీపట్నంకు చెందిన ఈ బాలుడు జన్మతః మార్బన్ సిండ్రోమ్ కాలేయ సమస్యలతో బాధపడ్డాడు. దీంతో ఊపిరితిత్తులకు ఆక్సిజన్ అందక ప్రాణాపాయ స్థితి ఏర్పడింది. వేలూరు ఆసుపత్రిలో వ్యాధిని గుర్తించిన తర్వాత ఉస్మానియా వైద్యులు కాలేయ మార్పిడి శస్త్రచికిత్స చేశారు. అరుదైన ఆపరేషన్ విజయవంతం కావడంతో బాలుడి తల్లి స్వాతి వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం డాక్టర్ మధుసూదన్ మాట్లాడుతూ ఈ వ్యాధి 5,000 మందిలో ఒకరికొస్తుందని, సకాలంలో శస్త్రచికిత్స చేయడం వల్ల బాలుడు కోలుకున్నాడని చెప్పారు. సీనియర్ డాక్టర్ ఉమా మాట్లాడుతూ ఉస్మానియాలో ప్రపంచ స్థాయి చికిత్స అందుబాటులో ఉందని, ఈ విజయం ఆసుపత్రి ఖ్యాతిని మరింత పెంచిందని తెలిపారు.
14 ఏళ్ళ పిల్లాడు, రేర్ ప్రాబ్లం అంటే అతనికి ఒక రెండు జెనెటిక్ సిండ్రోమ్లు, అంటే జన్యుపరమైన జబ్బు. ఒకటేమో మార్ఫన్ సిండ్రోమ్ అని ఉంది, ఇంకొకటేమో హెపటోపల్మోనరీ సిండ్రోమ్, అంటే లివర్ రిలేటెడ్ లంగ్ ప్రాబ్లం అన్నమాట. సో ఈ టైపు రెండు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి సక్సెస్ఫుల్గా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన దాఖలు ఇప్పటివరకు వరల్డ్ లిటరేచర్లో కానీ ఎవరి ఎక్స్పీరియన్స్ కానీ లేదు. బాబు 1.5 ఇయర్ ఉన్నప్పుడు ఫస్ట్ ఐ ప్రాబ్లం వచ్చింది, కంటి ప్రాబ్లము. అది గ్లకోమా అని ఐలో ప్రెషర్ పెరిగి విజన్ ప్రాబ్లం అయితే I surgery అయింది. సో మార్ఫన్ సిండ్రోమ్ జనరల్గా 1 in 10,000 నార్మలే, కానీ Marfan syndrome with liver related hepatopulmonary syndrome అనేది వెరీ రేర్. సో వీళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయడం అంత చిన్నది కాదు.
It is a great achievement for all Osmania Hospital and the team work. ఇలా లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసినా రికవర్ అవ్వడానికి ఏడాది పడుతుంది పేషెంట్లకి. కానీ బాబుని పోస్ట్ ఆపరేషన్ అయినాక కూడా మినిట్ మినిట్ మానిటరింగ్ చేసి, ఆక్సిజన్ సప్లై చేసి, మెడిసిన్స్ ఇచ్చి, ఫాలో అప్ చేసి, full recovery, complete recovery patient is in front of you. So this is.